సతీష్ అన్న, ఏ- ఏం చేస్తున్నావు ఇక్కడ ఒంటరిగా? ఏది మీటింగ్ ఏంది ఇక్కడ సీఎం సాబ్ది?
ఈరోజు మన కేసీఆర్ వచ్చిండు కదా, ప్రెస్ మీట్ పెట్టిన వచ్చి అసెంబ్లీకి వస్తా, తోలు తీస్తా, అది తీస్తా, ఇది తీస్తా అని మాట్లాడాడు కదా.
అవును. ఆ,
నీవేం తోలు తీస్తావురా అని చెప్పేసి అని ఆ తోలు మాటలు ఏందో చర్చించుకోవడానికి ఈడ ఈరోజు ప్రగతి భవన్లో కాంగ్రెస్ ప్రభుత్వం సమావేశం పెట్టింది పెట్టింది.
ఆ, ఓకే.
దీనికి ముఖ్యమంత్రి గారు మరియు భారీ నీటిపారుదల శాఖ మంత్రి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ వచ్చారు.
ఉమ్,
ఈ విషయం ఏంటంటే కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకున్నోడు లేచి దుడుక్కిన దులుపుకొని వచ్చి, ఏయ్ పాలమూరు రంగారెడ్డి అన్యాయం అవుతుంది, అసలు పాలమూరు రంగారెడ్డి ద్వారా మొత్తం మహబూబ్నగర్ జిల్లా మొత్తం ఎడారి ప్రాంతం అవుతుంది, అంత ఆగం అయిపోతుంది అని చెప్పేసి ఒక బాంబు వేసిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది వాస్తవానికి అది పెద్ద ఆయన డూప్లికేట్ బాంబు, అది అది డూప్లికేట్ బాంబు.
సౌండ్ గట్టి. ఆ, ఆ,
ఎట్ట డూప్లికేట్ బాంబు అంటే అసలు అది ఆయన మాట్లాడితే పూర్తి అవాస్తవం.
ఆ.
నిజానికి పాలమూరు రంగారెడ్డికి పాలమూరు జిల్లాకు నీళ్ల విషయంలో అన్యాయం చేసేది కేసీఆరే.
అవునా? అట్లట్లా?
ఎందుకొరకు కేసీఆర్ అంటున్నంటే కేసీఆర్ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన వెంబడి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పదిహేనులో పద్నాలుగులో తెలంగాణ వస్తే పదిహేనులో ఏం చేసిందంటే ఈ మన బచావత్ ట్రిబ్యునల్ నీళ్ళ కేటాయింపుల కాడ సమావేశం జరిగింది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సమావేశానికి హరీష్ రావు పోయిండు.
ఉమ్,
విషయం ఏంది అంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు విడిపోయినాం కనుక ఈ నీళ్ల విషయంలో పంచాయతీ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను తెలంగాణ రాష్ట్రం సపరేట్ ఏర్పడింది కనుక ఇప్పుడు తెలంగాణ భాగం తెలంగాణ, ఆంధ్ర భాగం ఆంధ్ర పంచుకోండి అని చెప్పేసి అని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఏది విభజన చట్టంలో.
ఓకే.
కానీ కేసీఆర్ ఏం చేసిండు, ఎందుకొరకంటే జగన్ ఉన్నాడు కదా, మొత్తం నీళ్ళ దోపిడీ చేయాలి, ఈ కృష్ణానదిని రాయలసీమకు పంపాలని చెప్పేసి అని ఒక కుట్రతోన ఒక ప్లాన్ చేసిండు.
ఓకే. ఆహా.
ఎవరు? కేసీఆర్. ఏమని, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది సార్లు, ఆంధ్రకు ఐదు వందల పన్నెండు అని చెప్పేసి అని లెక్క పెట్టి సంతకం చేసి వచ్చారు.
ఆ, ఆహా.
అంటే తెలంగాణకు కృష్ణానదిలో రెండు వందల తొంభై తొమ్మిది చాలని సంతకం పెట్టాడు కేసీఆర్.
ఓకే.
పెట్టి ఏం చేసిండు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను మీరు పంచుకోండి అని చెప్పేసి అని చెప్తే మేము అటేట పంచుకుంటాం, కర్ణాటక రావాలి, మహారాష్ట్ర రావాలి, మొత్తం అందరు కలిసి కూర్చుంటేనే తీసుకోమంటే తీసు తీసుకోకుండా అదనంగా కర్ణాటకను మహారాష్ట్రను పిలిచిండు పంచాయతీకి.
అంటే తీసుకోమంటే కూడా తీసుకోలే ఇంకా. నీ నీళ్ళు నువ్వు తీసుకోమంటే కూడా తీసుకోలే కేసీఆర్.
ఎందుకొరకు? వాళ్ళడిగా కృష్ణానది అనేది మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవహించేది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కేటాయించారు. ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయింది కనుక మన లెక్క ప్రకారం మనకు ఆరు వందల పన్నెండు రావాలి.
ఆరు వందల పన్నెండు టీఎంసీలు.
ఆరు వందల పన్నెండు అంటే మన భూభాగం ఎక్కువ ఉంటుంది, దాంట్లో అరవై తొమ్మిది శాతం ఉంటుంది భూభాగం కృష్ణానది. కనుక మనకు ఆరు వందల పన్నెండు రావాలని అడగకుండా ఈ రెండు వందల తొంభై తొమ్మిదికి సంతకం పెట్టిండు. ఎవరు? కేసీఆర్. ఇప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది సంతకం పెట్టిన తర్వాత ఇంకా మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు నీళ్ళు? అయితే మళ్ళీ ఇంకేం పంచాయతీ పెట్టి సుప్రీంకోర్టులో కేసు చేసిండు అప్పుడు ఒక నాలుగు సంవత్సరాలు నడిచింది.
ఎవరు?
ఏమని? కేసీఆర్.
ఏమని?
ఏమని రెండు వందల తొంభై తొమ్మిది సంతకం పెట్టి మళ్ళీ మిగతా మహారాష్ట్ర, కర్ణాటక అందరు రావాలి పంచాయతీకి కృష్ణానదిలో నీటి వాటా కోసం అంటే అవి ఆల్రెడీగా వాళ్ళకు మహారాష్ట్ర కేటాయించిన నీళ్ళ ప్రకారం వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకుర్రు, కర్ణాటక కూడా కర్ణాటక కూడా కట్టుకుర్రు. ఇక మిగిలింది తెలంగాణే. ఈ తెలంగాణకేమో తెటు చూపెట్టినట్టు రెండు వందల తొంభై తొమ్మిదికే సంతకం పెట్టించి ఈ కేసీఆర్, దొంగ కేసీఆర్. మళ్ళీ వచ్చి ఏం చేసిండు? తెలంగాణ వాళ్ళకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది, యువనాయకుడు రేవంత్ రెడ్డి పాలన నడుస్తుంది, ప్రజాపాలన అని ఈయన ఎట్టయినా సరే కన్ఫ్యూజ్ చేయాలి.
ఓహోహోహో,
కాంగ్రెస్ వాళ్ళను కన్ఫ్యూజ్ చేసి పడేసి ప్రజాపాలన లేదు, యాపాలన లేదు, ఇది బేకార్ రెండు సంవత్సరాలు అంతా ఆగమాగా మట్టించి నేను తీసుకొచ్చిన తెలంగాణను నీళ్లను మొత్తం చంద్రబాబు నాయుడికి ఎత్తిచ్చిండు చూడు ఈ కే రేవంత్ రెడ్డి అని దొంగ మాటలు చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు.
కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నాడు.
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అంతే టోటల్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి ఈ కేసీఆర్ మన ప్రెస్ మీట్ పెట్టిపోయాడు. నిజానికి కేసీఆర్ నీటి దొంగ. ఎందుకు నీటి దొంగ కేసీఆర్ అంటే ప్రధానంగా వీడే చేసిండు మొత్తం కృష్ణానది నీళ్ళను రాయలసీమకి ఇచ్చిండు. ఎందుకొరకు ఇచ్చిండు రాయలసీమకు ఆంధ్ర ప్రాంతానికి అంటే జగన్ దోస్తు. ఎప్పుడు జరిగిందంటే గో ఇదే ప్రగతి భవన్. ఈ ప్రగతి భవన్ రెండు వందల టీఎంసీలకు తొంభై తొమ్మిది టీఎంసీలకు ఏదైతే కేసీఆర్ సంతకం పెట్టించిన తర్వాత ఇది తెలంగాణ ప్రజల సొమ్ముతో కట్టింది ప్రగతి భవన్. ఈ ప్రగతి భవన్కు తెలంగాణను వ్యతిరేకించిన జగన్ పిలిచిండా ఎవరు? ఈ కేసీఆర్. తెలంగాణ రాష్ట్రాన్ని ఓపెనింగ్ కాదు, మీటింగ్ మీటింగ్ అంటే తెలంగాణ రాష్ట్రము ఇవ్వద్దు అని చెప్పేసి అని లెటర్ రాసిన జగన్ను కేసీఆర్ రెండోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఓడిపోయి జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జగన్ను తెలంగాణ ప్రజా సొమ్ముతో కట్టి ఈ భవన్కి పిలిచిండు ఆ కేసీఆర్.
దీని ఓపెనింగ్ సమైక్యవాదిని ఓ మీటింగ్ చెడ్డపాటలు వేసుకొని తిరిగిండు. బా,
ఎందుకొరకు పిలిచిండు? దీంట్లోనే కూర్చొని అరే నీవు రాయలసీమ ఎత్తుకొని పోరా, రాయలసీమకు మొత్తం నీళ్ళు తీసు, నేను ఆల్రెడీ నేను సంతకం పెట్టినా, రెండు వందల తొంభై తొమ్మిది సంతకం పెట్టినా,
నేను ఆల్రెడీ ఒప్పుకున్నా. ఈ కక్ష ఏంది అన్న? అసలు ఏమనుకుంటారు మీరు? కేసీఆర్ తెలంగాణ మీద ఇంత కక్ష కట్టిండే అన్నట్టు కదా ఇది లెక్క.
కక్ష లేదు మన లేదు, డబ్బులు పదిహేను వందల కోట్ల రూపాయలు దొబ్బిండు.
ఏమంతానా?
పదిహేను వందల కోట్ల రూపాయలు జగన్తోన. అసలు కృష్ణానది నీళ్ళని తీసుకుపోయి రాయలసీమ వాళ్ళు తీసుకుపోండి, ఈ తెలంగాణ కాపీ మహబూబ్నగర్ మీద కోపం, నల్గొండ మీద కోపం, రంగారెడ్డి జిల్లా మీద కోపం, ఆయన కాళేశ్వరం మీద అది కలలు కన్నాడు కానీ పాలమూరు రంగారెడ్డి గురించి పట్టించుకోలే.
ఆహాహాహా, నాకు పైసలు ఇచ్చేరి. ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు ఎట్లా మీరు కేసీఆర్ని ఇరికి ఎన్నిక పోతే ఇరికిస్తారు ఈ పాయింట్ల?
అయితే ఇప్పుడు మేము కేసీఆర్ కేసీఆర్ను ఇరికించడం కాదు, కేసీఆర్ చేసిందే పెద్ద పెద్ద తప్పు.
ఆ. ఉమ్.
మనకు వాస్తవానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మాకు ఆరు వందల పన్నెండు టీఎంసీలు రావాలి, ఆ నీళ్ళ కోసం ఖచ్చితంగా కేంద్రం మీద కొట్లాడతాం, ఆ నీళ్ళతోనే మేము పాలమూరు రంగారెడ్డి కానీ భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, కల్వకుర్తి ఇటు అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేసుకుంటాం.
ఉమ్. ఆ.
అదే రకంగా ఎస్ఎల్బిసి సొరంగం ఆ దాన్ని అన్నీ కూడా ఈ ఆరు వందల పన్నెండు టీఎంసీలతోన ఈ దక్షిణ తెలంగాణ భూభాగాన్ని
ఇప్పుడు ఉమ్. కేసీఆర్ దొంగ సంతకాన్ని క్యాన్సిల్ చేస్తారా ఇప్పుడు?
ఖచ్చితంగా అంతే కదా, క్యాన్సిల్ చేసి
కేసీఆర్ మోసపూరితమైన సంతకాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ నీళ్ళు మళ్ళీ పంచాలనా?
అంతే కదా ఖచ్చితంగా. ఇప్పుడు బచావత్ ట్రిబ్యునల్ ముందు మా వాదన వినిపిస్తాం. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే బచావత్ ట్రిబ్యునల్ ముందు వాదన వినిపించి ఆ కేసీఆర్ మోసం చేసిండు, రెండు వందల తొంభై తొమ్మిది సంతకం పెట్టి తెలంగాణ ప్రజల నోట్ల మట్టి కొట్టిండు కనుక మేము వచ్చినాం, మేము ఖచ్చితంగా ఇది చేయండి మా లెక్క ప్రకారం మాకు వాస్తవానికి అంటే ఇప్పుడు యాజ్ పర్ రూల్ వర్గీక మన ఏదైతే రాష్ట్ర విభజన ప్రకారము ఏమి జరగాలి ఈడ ముఖ్యంగా రాష్ట్ర విభజన ప్రకారం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాడు పంచుకోవాలి నీళ్ళు.
ఓకే. ఉమ్. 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 అవును.
మహారాష్ట్ర కర్ణాటకతో ఏం పనే అంటే అదనంగా పిలుచుకోండి పంచాయతీ పంచాయతీ ఎక్కువ జరగని కేసీఆర్.
వాళ్ళని రమ్మనుగా ఎవరు? కేసీఆర్.
ఇప్పుడు ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాడు పంచుకోవాలి నీళ్ళు, వీళ్ళు కాకుండా మహారాష్ట్ర రా కర్ణాటక రా అని సుప్రీంకోర్టుకు పోయింది నేను.
ఉమ్.
ఎవరు? ఈ కేసీఆర్. అంటే ఎంత పెద్ద తప్పది అంటే ఇద్దరి మధ్యన పంచాయతీ పంచాయతీ తెగుతలేదురా స్వామి అని మొత్తుకుంటుంటే మళ్ళీ ఇంకా నలుగురిని ఎక్కువ రమ్మంటాడు, మహారాష్ట్రని కర్ణాటక రమ్మంటాడు.
ఉహుం. అంటే తెలంగాణ ప్రజలను క్లియర్గా కన్ఫ్యూజ్ చే వా, మరి ఈ కుట్రను ఎట్లా తిప్పి కొడతారు?
ఇది ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రాంతమే కానీ ఈ దేశంలో మొట్టమొదటి భారతదేశం స్వాతంత్రం తీసుకొచ్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భారతదేశ ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో చూసి చూసింది కాంగ్రెసే. కనుక కాంగ్రెసే ఇప్పుడు తెలంగాణను కాపాడేది, కాంగ్రెసే తెలంగాణ రైతులను కాపాడేది, కాంగ్రెసే తెలంగాణ ప్రజలను గట్టెక్కించేది తప్ప కేసీఆర్ మాత్రం కాదు.
ఉమ్.
కేసీఆర్ ఏం చేసిండు, వచ్చిండు దబిక్కిన ఒకటి బురదలో రాయేసిపోయినట్టు పోయిండు, మొత్తం అందరు కన్ఫ్యూజన్ అయిపోయి అంత గందరగోళంలో పడ్డారు.
ఉమ్.
కనుక నిజంగా నీటి దోపిడీ చేసింది కేసీఆర్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, రేవంత్ రెడ్డి కాదు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు. ఈరోజు ప్రధాన దాని మీదనే ఇప్పుడు అంటే నీటి పంపకం మీదనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరుగుతుంది లోపల.
ఇప్పుడు దాని మీద మీటింగా ఇప్పుడు?
అంటే కృష్ణానది నీళ్లలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కేటాయిస్తే ఆ ఎనిమిది వందల పదకొండులో తెలంగాణ రాష్ట్రము ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంచుకోవాలి.
ఓకే ఓకే. ఉమ్.
అట్లా పంచుకోకుండా తుంచిపడేసి దాన్ని గిల్లిపడేసి రెండు వందల తొంభై తొమ్మిదికి సంతకం పెట్టింది కేసీఆర్. అంటే ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి.
కాబట్టి
అసలు ఎందుకు అసలు తొంభై తొమ్మిదికి రెండు వందల తొంభై తొమ్మిది సంతకం ఎవడు పెట్టమన్నాడు?
ఈ విషయం, అసలు విషయం ఇది.
ఈ ఆంధ్ర తెలంగాణ రెండు పంచుకోండి అని చెప్పేసి మహారాష్ట్ర కర్ణాటకను విలువండి అని చెప్పేసి అని సుప్రీంకోర్టుకి ఎవడు పోమన్నాడు. మళ్ళీ దాన్ని విత్డ్రా చేసుకో విత్డ్రా చేసుకొని ఇప్పుడు బచావత్ ట్రిబ్యునల్లో నడుస్తుంది.
కానీ ఇంత క్లియర్ కట్గా కుట్ర చేస్తున్నాడు కేసీఆర్, ఏంది అసలు నాకు అర్థమవుతుంది తెలంగాణ పైన ఆయన అభిప్రాయం?
అంటే కే కే కేసీఆర్ కేసీఆర్ మాటను ఎందుకు నమ్ముతారు ఆయన మాట్లాడేదాన్ని అంటే, ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిండు కదా, ఉద్యమకారుడు ఆయన.
ఆహా, నిజమని నిజం అదే అనుకుంటున్నాను.
అందరు ఏమంటారు అంటే కేసీఆర్ తెలంగాణ కోసం కొట్లాడిండు కనుక ఇక వేరేటోళ్ళు ఎందుకు తెలంగాణకి ఎట్లా అన్యాయం చేస్తాడు కేసీఆర్, తెలంగాణకి న్యాయం జరగాలనే కేసీఆర్ కొట్లాడాడు.
ఉమ్.
కనుక కేసీఆర్ ఆడిందే ఆట పాడిందే పాట. పది లక్షల కోట్లు దొబ్బి తిన్నాడు, ఎనిమిది లక్షల కోట్లు దొబ్బి తిన్నాడు అంటే కూడా ప్రజలు నమ్మిండ్రు. సరే కాంగ్రెస్ ప్రభుత్వానికి అది చేసిండ్రు, కానీ ఇంకా ముప్పై తొమ్మిది సీట్లు గెలిపించారు కదా వాళ్ళు.
అవును.
అంటే కేసీఆర్ భ్రమలలో ప్రజలు ఇంకా ఉన్నారు. ఇప్పుడు ఆయన వచ్చి తెలంగాణలో ఈ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల గురించి సంతకం పెట్టిందంటే కూడా అరే కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందంట, రేవంత్ రెడ్డి అన్యాయం చేసిందంట అని చెప్పేసి అని అనుకుంటున్న దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది.
ఎస్ ఎస్
నిజమైన లెక్క ఏంటంటే తెలంగాణకు కృష్ణా నదిలో నిజంగా నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా, ఇక్కడ మొత్తం మహబూబ్ నగర్ ప్రధానంగా మహబూబ్ నగర్ హెడ్ క్వార్టర్, మహబూబ్ నగర్ ప్రాంతం ఏదైతే ఉందో మూడు వందల ఎనిమిది కిలోమీటర్లు ప్రవహిస్తుంది కృష్ణానది. అసలు నిజంగా భయంకరమైన అన్యాయం జరిగింది ఇక్కడ అంటే మహబూబ్ నగర్ జిల్లాకి.
ఉమ్.
ఎందుకొరకు కృష్ణానది మీద మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టు ఒక జూరాల ప్రాజెక్టే.
ఉమ్.
జూరాల తర్వాత ఒక ప్రాజెక్టు లేదు శ్రీశైలం దాకా.
అవును.
అంటే కర్ణాటక దాటిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ భూభాగంలో కట్టిన ఏకైక ప్రాజెక్టు జూరాల.
ఆ.
జూరాల ఒకటే, అది కూడా కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే, కేసీఆర్ కట్టలే.
ఉమ్.
అంతకన్నా ముందు ఆ జూరాల ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని, ఆ తర్వాత కోయిల్ సాగర్, ఆ తర్వాత భీమా, ఆ తర్వాత నెట్టెంపాడు, ఇవన్నీ కూడా ఆన్గోయింగ్ ప్రాజెక్టులు. ఇవన్నీ ఆన్గోయింగ్ ప్రాజెక్టులు ఇవన్నీ ఇవి నడుస్తున్నాయి.
అన్నీ నడుస్తూనే ఉన్నాయి ముందు.
మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ కథ కొత్తగా చేంజ్ చేసి వాస్తవానికి పాలమూరు రంగారెడ్డి లేదు ఫస్ట్.
ఆ.
ఇది ఎక్కడి నుంచి అంటే పాక జూరాల టు పాకాల అని అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక డిపిఆర్ కూడా తయారు చేశారు.
ఆ. ఉమ్.
జూరాల నుంచి నీళ్లు పాకాలకు తరలించుకుపోవాలి.
ఉమ్.
అయితే జూరాల కాడ నీళ్లు వాస్తవ వాస్తవానికి జూరాల అనేది మన తెలంగాణ ప్రాంతం మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రాజెక్ట్.
ఉమ్.
అక్కడ నుంచి నీవు ఎన్ని నీళ్ళు ఎత్తుకొని పోవచ్చు. కానీ దుర్మార్గుడు ఏం చేసిండు కేసీఆర్, అక్కడ ప్రాజెక్టు కట్టకుండా దాన్ని పక్కన పడేసి తీసుకొచ్చి పాలమూరు రంగారెడ్డి అని కొల్లాపూర్ దగ్గర నార్లాపురం కాడ స్టార్ట్ చేసిన వాళ్ళ.
ఆ.
అంటే ఆల్రెడీ దాని పక్కన కలవ దాని పక్కన ఆల్రెడీ కల్వకుర్తి ఉంది.
ఈ కిందికి పడితే మీదికి ఎట్లా పోతాయి నీళ్ళు మళ్ళా? ఆనే ఉంది మరి.
కల్వకుర్తి పక్కనే మళ్ళీ నారాయణ నార్లాపురం పెట్టింది. నార్లాపురం కాడ పాలమూరు రంగారెడ్డి పెట్టింది. ఈ నీళ్ళు కూడా శ్రీశైలం బ్యాక్ వాటర్. ఇక్కడ నీళ్ళు రావాలంటే అంత తొందరగా రావు. ఎందుకొరకంటే పక్కనే పోతిరెడ్డి పాడు పొక్క పెద్దగా ఉంది, వచ్చిన నీళ్ళు వచ్చినట్టు అటే బిక్కుతున్నాయి.
ఉమ్.
శ్రీశైలం నిండకుండా రాయలసీమ ప్రాజెక్ట్ అని సోమశిల ఎదురుగా సిద్ధేశ్వరం కాడ ఆడ ఆల్రెడీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి
ఈ దగ్గర నీళ్ళు వచ్చే.
చేయలేదు, సచ్చేలేదు అన్నట్టు.
ఆ నీళ్ళు రా ఇక పూర్తిగా కృష్ణానది కృష్ణానదిని రాయలసీమకు అక్కుభుక్తంగా రాసిండా కేసీఆర్.
బా బా బా.
దాంట్లో భాగంగానే పోతిరెడ్డిపాడు కింద ఉన్న బనకచర్ల కానీ ఆ బనకచర్ల నుంచి ప్రాజెక్టును ఇంకా డెవలప్ చేస్తాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటారు. చంద్రబాబు నాయుడు బనకచర్లను మాట్లాడడానికి ప్రధానమైన కారణం కేసీఆర్ ఆ రోజు చేసిన తప్పే.
ఎస్ రైట్.
బనకచర్ల బనకచర్ల అని చంద్రబాబు నాయుడు ఈరోజు మాట్లాడుతున్నంటే అక్కడ ప్రాజెక్టు కడతామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నదంటే దానికి ప్రధానమైన కారణం ఈ యొక్క పోతిరెడ్డిపాడు పొక్క పెద్దగా చేయడం, ఈ నీళ్లు మొత్తం బనకచర్ల విధంగా పడిపోవడం, ఈ నీళ్ళు.